రేపే మనకు చివరి కార్తీక సోమవారం అండి. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. ఇలా పెడితే ఏంటంటే గనక బిచ్చగాడు సైతం కుబేరుడవుతాడండి. ఈ దీపం ఏంటంటే గనక పరమశివుడికి చేరే దీపం. ఈ దీపం వల్ల మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది ఏంటంటే గనక మారిపోతుందన్నమాట. ఈ దీపం పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఈ దీపం ఏంటంటే మీ జీవితంలో ఉండే చీకటిని తరిమి కొట్టి వెలుగుని తీసుకురావటానికి ఉపయోగపడుతుంది, ఉపయోగపడే దీపం అన్నమాట. ఈ దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ దీపము. కార్తీక సోమవారం రోజున ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఉదయాన్నే లేవటం, మనం చల్లనీటితో స్నానం చేయటం, అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని మనం ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా శుచిగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో ఏంటంటే దీపం పెట్టండి. దీపం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు. కొంతమంది నారికేళ్ల దీపం, కొంతమంది పిండి దీపము, అలానే కొంతమంది ఏంటంటే కనుక మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి దీపం పెడతారు. మీరు దీపం పెడతారు కదా, అలా పెట్టకండి. తమలపాకును తీసుకుని దానిపైన మారేడుదలం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దీపారాధన చేసి ఆ దీపంలో ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక యాలక్కాయని తీసుకోండి. యాలకులు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి. యాలకులు ఏంటంటే కనుక ముఖ్యంగా అతీత శక్తివంతమైనవి అనమాట. యాలకులు మన జీవితాన్ని మారుస్తే, మనకు ధనాన్ని తెచ్చిపెడితే, మన జాతక సమస్యల్ని తొలగిస్తాయన్నమాట. ఒక యాలకాయని తీసుకుని చేతిలో పట్టుకొని మీకుండే జాతక సమస్యలు, దోషాలు ఇవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత వెలుగుతున్న దీపంలో వేసి వెలిగించి, అంటే వెలుగుతున్న దీపంలో వేసేయండి. అలా వేసేసిన తర్వాత దీపం కొండెక్కుతుంది కదా, అది తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఈ దీపం ఏంటంటే కనుక ఉదయం సాయంత్రం పెట్టొచ్చండి. ఒక్క యాలకాయ వేస్తే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. తెల్లారిన తర్వాత దాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో మనం వేయటం వల్ల మనకు మంచి చేకూరుతుంది. ఈ దీపం పరమశివుడికి చేరుతుంది. ఆ దీపాన్ని పరమశివుడు స్వీకరించి మనం చెప్పుకున్న సంకల్పాన్ని ఆ పరమశివుడు ఏంటంటే కనుక తీర్చేస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మనకు చివరి కార్తీక ఏంటంటే కనుక సోమవారం కదా, చాలా శక్తివంతమైన రోజు అనమాట. మర్చిపోకుండా చేసుకోండి. మీకుండే జాతక సమస్యలు, నష్టాలను తొలగించుకోండి, కష్టాల నుంచి కూడా విముక్తి కలిగించుకోండి అండి. ఇంకా మీరు.